ఉమ్.
శ్రీశైలంలో దీపాలు వెలిగించుకోవడం అన్నీ అయిపోయినాయి. బయలుదేరాము. రింగ్ రోడ్డు, మన శ్రీశైలంలో రింగ్ రోడ్డు ఇది చూడండి నాన్న. పూజ అది బాగా చేసుకున్నాను, అంతా బాగా జరిగింది. ఇంటికి బయలుదేరాము.
అటు చూపి,
మీరు కూడా ఎప్పుడైనా కార్తీక మాసంలో ఇలా దీపాలు వెలిగించుకోండి, చాలా మంచిగా ఉంటుంది.
అటు నుంచి చూపి. కట్ అయిపోయింది మళ్ళీ. వస్తుంది వస్తుంది వస్తుంది, రికార్డింగ్ ఉంది. అటు చూపి, శివాజీ స్ఫూర్తి కేంద్రం.
ఇది శివాజీ స్ఫూర్తి శ్రీశైలం చూడండి. ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల రింగ్ రోడ్లో నుంచి రావడం అయింది. బాగా కనిపిస్తుందా?
ఉమ్, ఇటు చూపి.
ఇవన్నీ కాటేజెస్ చూస్తున్నారా? కాటేజెస్ అన్నీ కొత్త కొత్తవి,
ఇది అవతల బండి కనపడకూడదు, అద్దంలో చూస్తే మొత్తం క్లియర్గా ఉండాలి అది.
కొత్తగా కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చాలా బాగుంది కదా మన రింగ్ రోడ్డు. మల్లమ్మ కన్నీరు ఇవన్నీ కూడా, సారంగధర మండపం ఇవన్నీ ఇటే ఉంటాయి. గోశాల అన్నీ కూడా రింగ్ రోడ్లో ఉంటాయి. ఈసారి మీరు వచ్చినప్పుడు వెళ్దాం, ఇవన్నీ చూసుకుంటా వద్దాం.
ఉమ్.
చూడండి, ఎప్పుడు గుడి వరకు వచ్చి గుడి నుంచి వెళ్ళిపోవడం కాదు, ఇవన్నీ కూడా చూడాలి. అదిగో మల్లమ్మ కన్నీరు అది.
ఇది సాంస్కృతిక కళా ప్రదర్శనశాల అంట. ఇది ఇది సారంగధర మఠం. మీ అందరి పేర్లు చెప్పి సంకల్పం చెప్పించి అక్కడ. బాగా ఎదురు కొండలు, రింగ్ రోడ్డు బాగా కనిపిస్తుంది. మీ హైదరాబాద్ రింగ్ రోడ్డు కంటే బాగుంది శ్రీశైలం రింగ్ రోడ్డు. హైదరాబాద్ రింగ్ రోడ్డులో కొండలు కనిపించవు. అన్ని కాటేజెస్.
ఇది
గణేష సదనం
ఇది కనబడుతుందా బిల్డింగ్?
కనపడుతుంది.
Tourist bus stand
Bus stand, tourist tourist bus stand park
parking parking
parking
గట్టిగా చెప్పు, నువ్వు చిన్నగా చెప్పు.
parking
ఉమ్.
వినపడద్దులే.
అయినా కూడా గట్టిగా చెప్పు.
స్వాములు
భోజనం తింటావా? అది అద్దం కనపడుతుంది ఆడ. ఎన్నిసార్లు చెప్పినా నీకు అద్దాన్ని చూస్తాను. అందులో చూడు, నువ్వు వీడియో తీసేటప్పుడు ఆ కెమెరా కళ్ళు చూడు, అటు కాదు నువ్వు చూసేది. ఇటు చూపి బస్సులో అవన్నీ.
టూరిస్ట్ బస్సులు
ఉమ్.
ఎన్ని ఉన్నాయో చూడండి.
ఇటు చూపి,
ఇంకా చాలా పార్కింగ్లో కూడా ఉన్నాయి.
ఇటు చూపి
అయ్యో ఈ బస్సుల వరకే, కార్లు ఇంకా చాలా ఉన్నాయి. అయ్యో
వంటలు చూడు ఎట్లా చేసుకుంటావు.
స్వాములు, అయ్యప్ప స్వాములు వంటలు చేసుకొని ఇక్కడ తింటున్నారు. రైట్ వచ్చేసాం
ఎక్కడికి వచ్చావు?
మన రోడ్డుకి వెళ్ళే చెంచు మ్యూజియం దాటుతున్నాం. ట్రైబల్ చెంచు మ్యూజియం, సున్నిపెంట రోడ్డు వచ్చేస్తున్నాం. చెక్ పోస్ట్ దాటాం.
ఇంకా ఆఫ్ చేయి, రెడ్ బటన్.